ఇక్కడ ఉన్నటువంటి అనంతపూర్లో ఉన్నటువంటి మరి ప్రార్థనా మందిరము, అక్కడ నలభై సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్నటువంటి దైవదాసులు పాస్టర్ are Rebba Victor David గారు ఉన్నారు. మరి ఈ నెల ఆగస్టు పదిహేను సాయంత్రం ఆరు గంటలకు పాస్టర్ విక్టర్ డేవిడ్ గారిని అప్పటికే చర్చ్ లీగల్ అడ్వైజర్గా ఉన్నటువంటి మా మా విజయబాబు గారిని కురగల సైమన్ పీటర్, చింతా సత్యం, దానం అలియాస్ ఆయన పేరు శ్రీరాముల పుల్లయ్య అని కూడా అంటారు, రాగి వీరాచారి అనే వ్యక్తులు నిర్బంధించినారు. నిర్బంధించి భయభ్రాంతులకు గురి చేసి ఆయన ద్వారా ఫోన్ చేసి శ్రీనగర్ కాలనీలోని సవేరా హాస్పిటల్ దగ్గరలో ఉన్న సమీపంలో ఉన్నటువంటి ఊరు బయట ఉన్న ఎస్బిఎం పార్క్ వ్యూ హైట్స్ అపార్ట్మెంట్స్లో నివాసం ఉంటున్నటువంటి సైమన్ పీటర్ వాళ్ళ సహోదరుడు డాక్టర్ జాషువా కాలేబ్ ఇంటికి ఒంటరిగా రావాలని పిలిపించినారు. పిలిపించి భయభ్రాంతులకు గురి చేసి చంపుతామని బెదిరించి కొన్ని పత్రాలపై సంతకాలు తీసుకున్న విషయం ఆ, ఇ- ఇప్పటికే విదితం అది. అయితే ఈ నేపథ్యంలో వారు కొన్ని ప్రత్యారోపణలు కూడా చేసినారు. వీటికి సంబంధించి ట్రస్ట్ అధికృత బాధ్యతలు నిర్వహిస్తున్న నేను, శామ్యుల్ జకరియా నా పేరు, నేను కొన్ని వాస్తవాలను మీ ముందు ఉంచు ఉంచుతున్నాను. చూడండి, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దైవజనుడు సహోదరుడు భక్త్ సింగ్ గారు మరి ఏర్పాటు చేసిన the Society of Trustees of Indigenous Churches in India హైదరాబాద్లో స్థాపించినారు. కాలక్రమేణా మరి అది ట్రస్ట్గా రూపాంతరం చెందింది. ప్రస్తుత చైర్మన్గా ఉంటున్నటువంటి థియోడర్ రెజినల్డ్ గారు, వైస్ చైర్మన్గా ఉన్నటువంటి ఎఫ్సిఎస్ పీటర్ గారు, మరియు ట్రస్టీలుగా ఉన్నటువంటి రెబ్బా విక్టర్ డానియల్ గారు, మరియు ఆ, కడపలో ఉన్నటువంటి ఆనందరాజు గారు, వీరు నలుగురు గవర్నింగ్ బాడీగా ఉంటూ ఉన్నారు. మరి ఈ మధ్య కాలంలో తాడిపత్రిలో ఉన్నటువంటి బెరాకా ప్రార్థనా మందిరంలో నెలకొన్న కొన్ని సంక్షోభం కొంత సంక్షోభము మరి దాన్ని పరిష్కరించడానికి పద్నాలుగు జూన్న ఆ, ఈ గత పద్నాలుగు జూన్న రెబ్బా విక్టర్ డేవిడ్ గారిని, మా ట్రస్టీ గారిని ఆయనకి అక్కడ ఆయన్ని అక్కడికి వెళ్ళమని ఆదేశాలు జారీ చేసినారు, ట్రాన్స్ఫర్ అని బదిలీ చేసినారు. అయితే మరి దాని తర్వాత ఒక పది రోజులకే అక్కడ ఉన్న పరిస్థితులు సద్దుమణిగినాయి. ఆ సద్దుమణిగిన కారణాన తిరిగి ఆ యొక్క ట్రాన్స్ఫర్ బదిలీ ఆదేశాలను రద్దుపరచడం కూడా జరిగింది. జరిగిన తర్వాత తాడిపత్రి నందు అల్లా అసలు అల్ల అల్లర్లు జరగడానికి, మరి విశ్వాసుల మధ్య విభజన, భక్తుల మధ్యలో విభజన విభేదాలు కలగడానికి ప్రధాన కారణము ఈ సైమన్ పీటర్ అనే వ్యక్తి. గతంలో ట్రస్టీగా ఉన్న మరి వారందరినీ కూడా ఎంతో ఇబ్బంది పెట్టినాడు. గత కొన్ని సంవత్సరాల నుంచి రద్దుపరచబడినటువంటి సొసైటీ ఆ మరి కి తానే ఎగ్జిక్యూటివ్ మెంబర్ అని చెప్పుకుంటున్నటువంటి ఒక ఆ, నేర చరిత్ర కలిగినటువంటి ఒక వ్యక్తి ఆయన వెనుక ఉన్నాడు. మరి ఆ వ్యక్తి ఒక ఫేక్ బాడీ సృష్టించి తెలుగు రాష్ట్రాల్లో విస్తరించినటువంటి మరి మందిరాలు, చర్చెస్ అన్నిట్లో కూడా పాస్టర్లను విశ్వాసులను బెదిరిస్తూ అనేక కుట్రలు చేస్తూ ఉన్నాడు. అతని పేరు వీరాచారి, రాగి వీరాచారి. అతనితో సన్నిహితంగా ఉంటున్నటువంటి ఈ సైమన్ పీటరు అనంతపురంలో ఉన్నటువంటి జెహోవాషామా చర్చి పాస్టర్ గా ఉన్నటువంటి పాస్టర్ విక్టర్ డేవిడ్ గారిని మరియు చర్చి లీగల్ అడ్వైజర్ విజయబాబు గారిని భయభ్రాంతులకు గురి చేసి పూర్తిగా చర్చిని తన ఆధీనంలో తీసుకోవడానికి ఆగస్ట్ పదిహేనో తారీఖున మరి వారిని కిడ్నాప్ చేసి నిర్బంధించి కొన్ని పత్రాల మీద సంతకాలు తీసుకున్నారు. ఈ విషయం తగిన ఆధారాలతో మేము పోలీసు అధికారులకు ఫిర్యాదు చేయగా అనంతపురం ఫోర్త్ టౌన్ నాలుగవ టౌన్ లో పోలీస్ స్టేషన్ నందు F I R number one sixty three of two thousand twenty four గా కూడా నమోదు చేయబడింది. విక్టర్ డేవిడ్ గారిని నిర్బంధించి మరి నిర్బంధించినటువంటి వ్యక్తులలో ఒకరైనటువంటి సైమన్ పీటర్ గతంలో కూడా అనేక అనేక సార్లు నేరాలకు పాల్పడిన చరిత్ర ఉంది. విషయంలో ఏంటంటే రెండు వేల నాలుగులో రద్దుపరచబడినటువంటి సొసైటీకి చైర్మన్ అని రెండు వేల పద్నాలుగులో స్వయంగా ప్రకటించుకున్నటువంటి తిమోతి గ్రూపునకు సపోర్ట్ చేయాలని చెప్పేసి రెండు వేల పద్దెనిమిదిలో ఏకంగా ఒక సిఐకే ఫోన్ చేయించిన ఘనత ఇతగాడి సొంతం. చూడండి, అనేక నేరాలకు తరచు పాల్పడుతున్నటువంటి బోరుగడ్డ అనిల్ అనే ఒక పాత నేరస్తుడిని ఇందులోకి లాగి అతనిచే పోలీసు అధికారులనే బెదిరించి జైలు పాలయ్యారు. కానీ పన్నెండు పద్దెనిమిదో తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరం కదిరిలోని ఒక చర్చిలో అక్రమంగా చొరబడిన కేసులో ఈ వీరాచారి కూడా నిందితుడు. ఆ కేసు ఎఫ్ఐఆర్ నంబర్ ఉంది మూడు వందల అరవై మూడు bar two thousand twenty three Kadiri police station లో నమోదైంది. సైమన్ పీటర్ సోదరుడు కూడా హానోక్ అనే వ్యక్తి గతంలో ఒక పాస్టర్ని కొట్టి బెదిరించి కొట్టిన కేసులో నిందితుడిగా ఉన్నాడు. F I R number one twenty of two thousand twenty two Tadipatri town police station లో అది నమోదైంది. గతంలో కూడా ఇదే విధంగా ఆరోపణలు చేసినప్పుడు కదిరి ఆర్డీఓ గారు ట్రస్ట్ కు పూర్తిగా అధికారాలు ఉన్నాయని ధృవీకరిస్తూ ఇచ్చిన మరి పత్రం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. అది ఆ పత్రం ఇక్కడ ఉంది. ఆర్డీఓ గారు ఇచ్చినటువంటి మరి ఆర్డర్ కాపీ ఇక్కడ ఉంది. మీకు ఇవన్నీ పత్రాలు మా దగ్గర ఉన్నాయి, ఆధారాలతో సహా ఉన్నాయి. అవన్నీ మీకు చూపిస్తాం, చూపించండి. చూడండి, సైమన్ పీటర్ మరి అనేక సార్లు కూడా గతంలో ఈ జిల్లాలో అనేక సంఘాల్లో చర్చిలలో గొడవలకు గొడవలు రేపడానికి కారణమయ్యాడు. గొడవలు స్వయంగా తాను రేపాడు కూడా. ఇదే విధంగా ఆరోపణలు చేసినప్పుడు చూడండి, ఆర్డీఓ గారు ఇచ్చిన తాడి మన కదిరిలో ఇచ్చిన ఆర్డీఓ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీ ఇది. వారు చెప్పారు ఏంటంటే ఆ ధృవీకరిస్తూ ట్రస్ట్కే పూర్తిగా అధికారాలు ఉన్నాయని ధృవీకరిస్తూ ఇచ్చిన పత్రం కూడా ఇది ఇదే. వారు చేస్తున్న ఆరోపణల మేరకు చర్చి ఆస్తులన్నీ హెబ్రోన్ సొసైటీ పేరున ఉన్నాయనడం పూర్తిగా అవాస్తవం. Writ petition one nine eight seven zero of two thousand twenty thirteen నందు గౌరవ హైకోర్టు కోర్టు ఉత్తర్వుల మేరకు సదరు ఆస్తులను ట్రస్టుకు బదిలీ చేయబడ్డాయని, పాలన వ్యవహారాలన్నీ ట్రస్ట్ ట్రస్ట్కే చెందుతాయని గౌరవ తెలంగాణ హైకోర్టు కూడా స్పష్టం చేసింది. చూడండి, గతంలో కూడా సొసైటీ వారు వారి పేరు వాడి సొసైటీ మీద ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి సంతకాలను ఫోర్జరీ చేసినందుకు గాను మరి ఈ రాగి వీరాచారి అనే వ్యక్తి పైన సూర్యాపేట, నల్గొండ జిల్లాలో కూడా కొన్ని ఎఫ్ఐఆర్ నమోదైనాయి. మొదటిది నూట one sixty seven of two thousand twenty three, one twenty three of two thousand twenty three, one forty two of two thousand twenty త్రీగా Nereducherla police స్టేషన్లో నమోదు చేయబడినాయి. రెండు వేల పద్నాలుగులో వీరాచారి అనే వ్యక్తి ట్రస్ట్ పై వేసిన O S triple nine of two thousand fourteen కేసులో మరి ట్వంటీ ఫిఫ్త్ ఏసీజే గౌరవ జడ్జి గారు ప్రస్తావిస్తూ రద్దు అయిన సొసైటీకి హెబ్రోను అనుబంధ సంఘాలకు కానీ మరి ఈ వీరాచారి అనే వ్యక్తికి కానీ ఎటువంటి సంబంధం లేదని అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటిలో తీర్పు ఇచ్చినటువంటి కాపీ ఇది. తీర్పు ఇవ్వడం జరిగింది. చూడండి, రెండు వేల ఒకటిలో ఇతగాడు.